అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి గారు ఇచ్చినటువంటి తీర్పు వింటే షాక్ అవుతారు. న్యాయస్థానము, న్యాయ వ్యవస్థలు, న్యాయమూర్తులు ఎంత అద్భుతమైనటువంటి పనులు చేస్తున్నారో మనకిట్టే అర్థమైపోతుంది. అలహాబాద్ హైకోర్టు జడ్జి గారు రామ్ మనోహర్ మిశ్రా గారు ఎలాంటి జడ్జిమెంట్ ఇచ్చారంటే, ఒక మహిళ రొమ్మును పట్టుకొని ఆమె పైజామాను లాగేసి తన బ్రెస్ట్ని తాకితే ఇది అత్యాచారం కాదట. ఇది ఆయన గారు ఇచ్చినటువంటి తీర్పు. అయితే ఆ జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉంటో ఆ తీర్పుని గౌరవ సుప్రీంకోర్టు తప్పుపట్టింది. అసలు ఈ కేసు ఏంటిదంటే, రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఉత్తరప్రదేశ్లోని ఒక ప్రాంతానికి చెందినటువంటి ఓ మైనర్ బాలికను లిఫ్ట్ ఇస్తామని చెప్పేసి కొంతమంది దుండగులు అత్యాచార యత్నం చేశారు. అయితే కొంతమంది దుండగులు ఆ బాలికను బైక్పై తీసుకొని వెళ్ళి ఆమెతో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఆమెను తాకుతూ తన పైజామాను లాగేసి తన బ్రెస్ట్ను కూడా తాకేటటువంటి ప్రయత్నం అన్నది చేశారు. బాలిక అరుపులు విన్నటువంటి స్థానికులు అక్కడికి రావడంతో ఆ నిందితులందరూ కూడా పరారయ్యారు. అయితే విషయం తెలుసుకున్నటువంటి బాధితురాలి కుటుంబ సభ్యులు పోలీసులని ఆశ్రయించడంతో నిందితులపైన కేసు నమోదు చేశారు. అనంతరం ఈ కేసు అలహాబాద్ హైకోర్టుకు చేరింది. అయితే ఇటీవల దీనిపైన విచారణ జరిపినటువంటి హానరబుల్ జస్టిస్ రామ్ మనోహర్ నారాయణ మిశ్రా గారు మహిళ ఛాతీని తాకినంత మాత్రాన అది అత్యాచారం కాదని, అదేవిధంగా తన పైజామాను లాగేసినంత మాత్రాన ఇది అత్యాచారం కాదని చెప్పేసి ఆయన తీర్పునైతే ఇవ్వడం అయితే జరిగింది. యాక్సిడెంటల్గా తాకితే అత్యాచారం కాదు, కానీ ఇంటెన్షనల్లీ వాళ్ళందరూ కూడా ఆ బాలికను లిఫ్ట్ పేరుతోటి ఇబ్బంది పెట్టినప్పుడు అది అత్యాచారం కింద పరిగణించాలి కదా. ఆయన ఇంకేం చెప్పారంటే, నిందితులు చేసినటువంటి ఈ దుర్మార్గపు చర్య ఏదైతుందో ఇది పోక్సో చట్టంలోని సెక్షన్ల కిందకు ఇవి రావట. అదే చట్టంలోని తొమ్మిది బై పది తీవ్రమైనటువంటి లైంగిక వేధింపుల section three fifty four B మహిళల గౌరవాన్ని దెబ్బతీసే ఉద్దేశంతో దాడి కింద కేసులు నమోదు చేసి విచారించాలి అని మాత్రం ఆయన చెప్పారు. సో ఈ తీర్పుని ఇప్పుడు సుప్రీంకోర్టు తప్పు పట్టడంతో ఈ విషయం అన్నది దేశవ్యాప్తంగా వైరల్ అయింది. సో ఈ తీర్పును మీరేమనుకుంటున్నారో దయచేసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విషయం ఇలా ఉంటే ఈ మధ్యనే ఢిల్లీ హైకోర్టు యొక్క జడ్జి గారి ఇంట్లో కొన్ని నోట్ల కట్టలు, నోట్ల కట్టలని కాదు, పెద్ద పెద్ద బస్తాల్లో మొత్తం నోట్ల కట్టలన్నీ కూడా నిండిపోయి ఉన్నాయి. ఆ బస్తాలన్నీ కూడా తగలబడిపోతూ ఉన్నాయి. అయితే తగలబడినటువంటి ఆ బస్తాలు, ఆ నోట్లు, దానికి సంబంధించినటువంటి వీడియోలు అనేవి ఈ మధ్యనే సోషల్ మీడియాలో చాలా వైరల్గా అయితే అయినాయి. అండ్ దీని గురించి ఒక అంతర్గతంగా ఒక కమిటీ కూడా దీనిని విచారిస్తుంది. సో జడ్జి గారి ఇంట్లో ఆ నోట్ల కట్టలు ఎక్కడి నుంచి వచ్చినాయి, అక్కడికి వచ్చినటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అక్కడ మంటల్ని ఆర్పేటటువంటి ప్రయత్నాలు అనేవి చేశారు. సో అందులో భాగంగానే వాళ్లకు అక్కడ కాలిపోతున్నటువంటి నోట్ల కట్టలు, నోట్ల బ్యాగులు, బస్తాలు వాళ్లకు కనిపించాయి. ఆ వీడియోని వాళ్ళందరూ కూడా వీడియోని షూట్ చేయడం జరిగింది. అండ్ దీనిపైన అంతర్గతంగా ఒక విచారణ అయితే జరుగుతుంది. సో మరి ఆ నోట్ల కట్టలు ఎలా వచ్చాయి, మళ్ళీ నెక్స్ట్ డే ఏమైపోయిందంటే నెక్స్ట్ డే ఆ నోట్ల కట్టాలన్నీ కూడా మాయమైపోయినాయి, తగలబడిపోయినటువంటి ఆనవాళ్ళు కూడా లేకుండా చేశారు. వీటన్నింటికి కూడా ఇవన్నీ కూడా జాబు లేనటువంటి ప్రశ్నలు అక్కడ చాలా ఉన్నాయి ఆ విషయంలో. సో ఇక్కడ ఆ జడ్జి గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కానీ, అండ్ ఇక్కడ ఇంకొక జడ్జి గారి ఇంట్లో దొరికినటువంటి కాలిపోతూ దొరికినటువంటి ఆ బస్తాల బస్తాల కుప్పల కుప్పల డబ్బులు నోట్లు కానీ, వీటిని ప్రజలు ఇప్పుడు ఎలా చూడాలి? ఇవన్నీ విషయాలన్నింటినీ మనం ఒకవేళ పరిశీలించినట్లయితే ఒక సాధారణ పౌరులకు, కామన్ మ్యాన్కి న్యాయ వ్యవస్థ పైన ఉండేటటువంటి గౌరవం అనేది తగ్గిపోయేటటువంటి విధంగా ఈ మధ్య జరుగుతున్నటువంటి పరిణామాలు అయితే మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. వీటన్నింటికి కూడా సమాధానం ఎవరు చెప్తారు? సో మొత్తానికైతే పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కింద తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.